అందరూ నడిచి ముందుకు వచ్చేయండి. కుడి చేతి వైపు మోకుకు అడ్డుగా ఎవరు నిలబడకండి. మోకు తీసుకొని వస్తున్నారు, అడ్డుగా ఎవరు ఉండద్దు. రూట్ క్లియర్ చేయండి, రూట్ క్లియర్ చేయండి. దారికి అడ్డుగా ఎవరు నిల్చోకండి. మోకు వస్తున్నది, అడ్డుగా ఎవరు ఉండకండి. ముందుకు నడవాలి, ముందుకు నడవాలి, ఎవరు ఆగద్దు, అడ్డుగా ఉండద్దు. పోలీసు వారికి సహకరించండి. గోవింద, ఎవరు నిల్చోకండి. గోవింద గోవింద.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు గోవిందరాజస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు రథోత్సవం అంగరంగ వైభవంగా రథోత్సవం బాగా జరిగింది. మేమంతా చిన్నప్పటి నుంచి రథోత్సవంలో పాల్గొంటున్నాము. ఆ దేవుని రథం లాగితే మనకు అన్ని శుభాలే జరుగుతాయి. ప్రతి ఒక్కరూ వచ్చి, తిరుపతి వాసులు కాకుండా ప్రతి ఒక్కరూ బయట ప్రాంతాల వారు వచ్చి రథోత్సవంలో పాల్గొన్నారు. అత్యంత వైభవంగా జరిగింది. దేవస్థానం వారు పకడ్బందీగా ఏర్పాట్లు చేసి బాగా మాకంతా రథోత్సవ భాగ్యం కలిగించారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మేము ప్రతి ఏడు రథోత్సవంలో భాగంగా మేము స్థానికులకి, ఇక్కడ వచ్చిన భక్తులకి అరటి పండ్లు పంపిణీ చేస్తాము. దానిలో భాగంగా ఈరోజు అరటి పండ్లు కూడా ఇచ్చాము. ఆ గోవిందరాజస్వామి అనుగ్రహంతో మనమంతా చల్లగా ఉండాలని కోరుకుంటూ.